బ్లడ్ డొనేషన్కు వచ్చిన మన ఫౌండేషన్ యువశక్తి ఫౌండేషన్ మదన్న గారికి మరియు వాల్మీకి యూత్ మొత్తం అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. బ్లడ్ అందరికీ చాలా ఆరోగ్యాలు కానీ, యాక్సిడెంట్లు అయినా కానీ, డెలివరీ కానీ, ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా రక్తం కావాలంటే మనకు ఎమర్జెన్సీకి రక్తం దొరకదు. కాబట్టి బ్లడ్ డొనేషన్లో అందరూ సంతోషంగా బ్లడ్ ఇవ్వడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి అందరూ ప్రతి గ్రామంలో కానీ, తెలంగాణ యావత్తు మొత్తం ప్రతి విలేజ్లో కూడా ఇట్లా యూత్ తయారయ్యి రక్తం దానం చేస్తే అందరికీ మనము ఆ ఆపదలు కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ యువకుల ఆధ్వర్యంలో ఇంత చైతన్యంగా రుక్కన్నపల్లె యువకులు హైదరాబాద్లో ఉండి, రుక్కన్నపల్లె విలేజ్లో ఉండి ఇంత ముందుకు వచ్చి గన్పూర్ మండల్ని ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు చాలా శుభదినం ఈరోజు. అందరికీ నేను శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. జై వాల్మీకి.
ఈరోజు రుక్కన్నపల్లి గ్రామంలో వాల్మీకి బోయ యువజన సంఘం తరపు నుండి మేము బ్లడ్ డొనేషన్ ఎందువల్ల చేస్తున్నామంటే, కొన్ని విషయాలు మా దాంట్లోనే చాలా వరకు కొన్ని రక్తాన్ని కొన్ని అవసరానికి దొరకలేదు. ఎంత డబ్బు పెట్టినా ఆ రక్తం దొరకనందుకు మా ద్వారా ప్రతి ఒక్కరూ రక్తదానం చేసే విధంగా ప్రతి ఒక్కరు అడిగి ఇది విధంగా మన రక్తం చేస్తే మన ద్వారా ఓ 10 మంది మన ఒక్క రక్తం చేస్తే ముగ్గురు బాగుపడతారని మా అందరి సమక్షం అందరు మేము నిర్ణయం తీసుకొని మనం సైతం ప్రతి ఒక్కరు రక్తం ఇచ్చి మనం ఒక ముగ్గురు దానం చేసే విధంగా మనం ముందుకు వెళ్ళాలని ఈ యొక్క రుక్కన్నపల్లి గ్రామంలో అందరు యువకులకు పెద్దలకు అందరు అడగడం జరిగింది. దాని ద్వారా ఈ యొక్క బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాంకు మేమందరం సహకరించుకొని అందరం మాట్లాడుకొని ఈరోజు యువశక్తి ఫౌండేషన్ ద్వారా, అదేవిధంగా ప్రభుత్వం హాస్పిటల్ ద్వారా మన యువశక్తి ఫౌండేషన్ వాళ్ళు అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పారు. అందుకోసం ఈరోజు రుక్కన్నపల్లి గ్రామంలో యువశక్తి ఫౌండేషన్ ద్వారా మేము బ్లడ్ డొనేషన్ చేయబడుతుంది. అందుకోసం వాళ్ళకు మా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ద్వారా మేము ఒక చిన్న మా ఉడతా భక్తు మేము చిన్న సాయం చేస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు ఈ విధంగా చేస్తే బాగుంటుందని ఈ యొక్క కిల్లగన్పూర్లో కానీ ఎక్కడే కానీ మా వాల్మీకులు అందరూ ఒక ఐకమత్యంగా ఉండి ఈ విధంగా చిన్న ఉడతభక్తిగా చేసే కార్యక్రమం అందరూ సహకరించుకుంటూ అందరూ ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరు కోరుతున్నాను. అదేవిధంగా యువశక్తి మధు ఈ మాకు అన్ని సహకరించినందుకు మధుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మా యూత్ అందరు సభ్యులందరూ ఈ రోజు అన్నిటి కారణం మా యూత్ సభ్యులందరూ ఈ అందరి నిర్ణయం ప్రకారం అందరూ మంచి మనసుతో ఈ యొక్క కార్యక్రమాన్ని హ్యాపీగా జరుపుకున్నందుకు ప్రతి ఒక్క యూత్ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్కు వచ్చిన మన ఫౌండేషన్ యువశక్తి ఫౌండేషన్ మదన్న గారికి మరియు వాల్మీకి యూత్ మొత్తం అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. బ్లడ్ అందరికీ చాలా ఆరోగ్యాలకు కానీ, యాక్సిడెంట్లు అయినా కానీ, డెలివరీ కానీ, ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా రక్తం కావాలంటే మనకు ఎమర్జెన్సీకి రక్తం దొరకదు. కాబట్టి బ్లడ్ డొనేషన్లో అందరూ సంతోషంగా బ్లడ్ ఇవ్వడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి అందరూ ప్రతి గ్రామంలో కానీ, తెలంగాణ యావత్తు మొత్తం ప్రతి విలేజ్లో కూడా ఇట్లా యూత్ తయారయ్యి రక్తం దానం చేస్తే అందరికీ మనము ఆ ఆపదలు కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ యువకుల ఆధ్వర్యంలో ఇంత చైతన్యంగా రుక్కన్నపల్లె యువకులు హైదరాబాద్లో ఉండి, రుక్కన్నపల్లె విలేజ్లో ఉండి ఇంత ముందుకు వచ్చి గన్పూర్ మండల్ని ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు చాలా శుభదినము ఈరోజు. అందరికీ నేను శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. జై వాల్మీకి.
ఈరోజు రుక్కన్నపల్లి గ్రామంలో వాల్మీకి బోయ యువజన సంఘం తరపు నుండి మేము బ్లడ్ డొనేషన్ ఎందువల్ల చేస్తున్నామంటే, కొన్ని విషయాలు మా దాంట్లోనే చాలా వరకు కొన్ని రక్తాన్ని కొన్ని అవసరానికి దొరకలేదు. ఎంత డబ్బు పెట్టినా ఆ రక్తం దొరకనందుకు మా ద్వారా ప్రతి ఒక్కరూ రక్తదానం చేసే విధంగా ప్రతి ఒక్కరు అడిగి ఇది విధంగా మన రక్తం చేస్తే మన ద్వారా ఓ 10 మంది మన ఒక్కరు రక్తం చేస్తే ముగ్గురు బాగుపడతారని మా అందరి సమక్షం అందరు మేము నిర్ణయం తీసుకొని మనం సైతం ప్రతి ఒక్కరు రక్తం ఇచ్చి మనం ఒక ముగ్గురు దానం చేసే విధంగా మనం ముందుకు వెళ్ళాలని ఈ యొక్క రుక్కన్నపల్లి గ్రామంలో అందరు యువకులు పెద్దలకు అందరు అడగడం జరిగింది. దాని ద్వారా ఈ యొక్క బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాంకు మేమందరం సహకరించుకొని అందరం మాట్లాడుకొని ఈరోజు యువశక్తి ఫౌండేషన్ ద్వారా, అదేవిధంగా ప్రభుత్వం హాస్పిటల్ ద్వారా మన యువత ఫౌండేషన్ వాళ్ళు అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పారు. అందుకోసం ఈరోజు రుక్కన్నపల్లి గ్రామంలో యువశక్తి ఫౌండేషన్ ద్వారా మేము బ్లడ్ డొనేషన్ చేయబడుతుంది. అందుకోసం వాళ్ళకు మా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ద్వారా మేము ఒక చిన్న మా ఉడతా భక్తు మేము చిన్న సాయం చేస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు ఈ విధంగా చేస్తే బాగుంటుందని ఈ యొక్క కిల్లగన్పూర్లో కానీ ఎక్కడే కానీ మా వాల్మీకులు అందరూ ఒక ఐకమత్యంగా ఉండి ఈ విధంగా చిన్న ఉడతభక్తిగా చేసే కార్యక్రమం అందరూ సహకరించుకుంటూ అందరూ ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరు కోరుతున్నాను. అదేవిధంగా యువశక్తి మధు ఈ మాకు అన్ని సహకరించినందుకు మధుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మా యూత్ అందరు సభ్యులందరూ ఈ రోజు అన్నిటి కారణం మా యూత్ సభ్యులందరూ ఈ అందరి నిర్ణయం ప్రకారం అందరూ మంచి మనసుతో ఈ యొక్క కార్యక్రమాన్ని హ్యాపీగా జరుపుకున్నందుకు ప్రతి ఒక్క యూత్ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్టార్ట్ అయింది.
రుక్కన్నపల్లి గ్రామంలో గతంలో 2006 సంవత్సరంలో గన్పూర్ మండలంలో మాకు రెడ్ క్రాస్ సొసైటీ తరపు నుంచి ఆధ్వర్యంలో మాకు బ్లడ్ డొనేషన్ చేయాలని మాకు అందరూ తెలియపరిచిండ్రు. ఖిల్లాఘనపూర్ మండలం మొత్తం 80 మందికి గాను రుక్కన్నపల్లి యువకులే ఒక గ్రామం నుంచే 26 మంది గతంలో బ్లడ్ డొనేషన్ మన గన్పూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వడం జరిగింది. 26 మెంబర్స్లో రుక్కన్నపల్లి అందరికంటే ఎక్కువ సంఖ్యతో రక్తం బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఆ 80 మెంబర్స్లో కూడా రుక్కన్నపల్లి గ్రామంలో అయిన నల్లవతుల మాసయ్య, శంకుల మాసయ్యకు ఏబీ పాజిటివ్ బ్లడ్ టెస్ట్లో ఏబీ పాజిటివ్ రావడం జరిగింది. ఏబీ పాజిటివ్ అంటే ఆ బ్లడ్ను ఎవరికైనా అత్యవసరంగా ఇవ్వాలంటే ఏబీ పాజిటివ్ రక్తం ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవరిదైనా రక్తం తీసుకోవచ్చు వాళ్ళు. ఏబీ పాజిటివ్ అంటే చాలా రేర్ అయిన రక్తం కాబట్టి ఓ పాజిటివ్, బి పాజిటివ్ అన్నీ ఈజీగా దొరుకుతాయి. కానీ ఏబీ పాజిటివ్ అనేది రక్తం చాలా రేర్ కాబట్టి రుక్కన్నపల్లి యువకులకు ఇద్దరికే ఏబీ పాజిటివ్ వచ్చింది కాబట్టి గతంలో 26 మంది ఆ టైంలో అందరూ కలిసి 80 మందికి 26 మంది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా 26 మంది సంఖ్యను అందరూ పాల్గొని ఒకరు లాగుండారని, ఒకరు సన్నగా ఉండారని, బ్లడ్ నాకు తక్కువ అవుతుందని, నేను పని చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనేది కాకుండా ఎవరు భయపడకుండా, భయభ్రాంతులు కాకుండా అందరూ ప్రతి ఒక్కరూ రక్తం ఇవ్వచ్చు. సన్నగుండం లాగుండం అనేది తేడా లేకుండా రక్తం అనేది ఒక 200 ml కాబట్టి మళ్ళీ అది బ్లడ్ మనకు మళ్ళీ పాత రక్తం పోయినా కొత్త రక్తం ఫ్రెష్గా వస్తుంది కాబట్టి మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి అందరూ కంపల్సరీ ఇవ్వాలని కోరుతున్నాను.
స్టార్ట్ అయిందా? ఈరోజు ఖిల్లాఘనపురం మండలం రుక్కన్నపల్లి గ్రామంలో సాటి మనిషిగా పుట్టడం గొప్ప కాదు, సాటి మనిషిని బ్రతికించడం గొప్ప అని ఒక మంచి మానవత దృక్పథంతో రుక్కన్నపల్లి గ్రామ యువకులందరూ కూడా మంచి పుణ్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు యువశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతో వందల మంది పేదల ప్రజలు బ్లడ్ లేక డెలివరీ స్త్రీలు కానివ్వండి, డయాలసిస్ పేషెంట్లు కానివ్వండి, తలసేమియా, క్యాన్సర్, రకరకాల ఆపరేషన్ల కోసము హాస్పిటల్లో పాలవుతున్నారు. వాళ్ళకు బ్లడ్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు బ్లడ్ ఎలా ఉంటుందంటే డబ్బులు పెట్టినా కానీ దొరకవు, షాప్లో వెళ్ళినా కానీ సామాను కాదు కొనడానికి. కాబట్టి అది మానవ శరీరంలో మాత్రమే రక్తం ఉత్పత్తి అవుతుంది. ఆ మనిషి సాటి మనిషిని కాపాడేది మనిషి కాబట్టి మనము ఏ ఒక సాటి మనిషిని ప్రాణాలను కాపాడాలని ఈరోజు మంచి పుణ్య కార్యక్రమానికి ఈ రుక్కన్నపల్లి గ్రామ యువకులందరూ కూడా మరి మండల్ ప్రెసిడెంట్ కె కుర్మన్న వాల్మీకి బోయ యువజన సంఘము రుక్కన్నపల్లి గ్రామము ప్రెసిడెంట్ కుర్మన్న గారు అలా వీరి ఆధ్వర్యంలో యువకులందరూ కలిసి ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడము చాలా సంతోషంగా ఉంది. ఖిల్లాఘనపురం మండలం అలాగే వనపర్తి జిల్లా డిస్టిక్ నుంచి అందరు మిగతా యువకులందరూ కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేసి ఒక నిండు ప్రాణం కాపాడాలని చెప్పేసి ఈ రుక్కన్నపల్లి గ్రామ యువకుల తరపు నుంచి, మా యువశక్తి ఫౌండేషన్ తరపు నుంచి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
కొంచెం
కొద్దిగా రెండు మాటలు మాట్లాడారు. ఏం లేదు, ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా ఏర్పాటు చేసి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం. రెండు మాటలు
రుక్కన్నపల్లి గ్రామంలో ఈరోజు వాల్మీకి యువసేన సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం. ఇదే విధంగా ప్రతి గ్రామంలో కానీ ప్రతి పట్టణంలో కానీ ఈ యొక్క బ్లడ్ డొనేషన్ ప్రతి ఒక్కరు చేసి ప్రాణం ఎంతో విలువైన ఈ యొక్క బ్లడ్ డొనేషన్ని మన పూరా కొంచెం వస్తుంది అంతే.
స్టార్ట్ చేయండి.
ఈరోజు రుక్కన్నపల్లి గ్రామంలో వాల్మీకి బోయ యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదానం కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ రక్తం అంటే మనం ఏది దొరకవచ్చు కానీ రక్తం మాత్రం దొరకదు. కాబట్టి ఈ యొక్క రక్తదాన కార్యక్రమానికి మనము ముందర ఉండి కురుమూర్తి గారు ఆధ్వర్యంలో అందరినీ రక్తదానం ఇచ్చినందుకు ఆయనకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాట్లాడ.